సో game changer ఎలా అనిపిస్తుంది? మాస్ వైబు.
ఎక్సలెంట్ అనిపిస్తుంది.
ఓకే, పుష్ప రికార్డులను షేక్ చేస్తుందా game changer?
We are expecting to break the records.
Okay, అంటే చాలామంది వెయిటింగ్ రికార్డులు షేక్ చేయాలని ఫ్యాన్స్ కూడా. అదే కంటెంట్ ఉందా అన్న పుష్ప గేమ్ చేసేంత?
కంటెంట్ ఉంది అనుకుంటున్నాం, ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఓకే, అండ్ రామ్ చరణ్ గారిని చూస్తుంటే మీ ఫీలింగ్ ఏంటి?
అతను కనిపించడానికి డిఫరెంట్ డిఫరెంట్ లుక్స్లో కనిపిస్తున్నాడు. ట్రైలర్ కూడా మస్తు ఉంది, ఎక్సలెంట్గా ఉంది. We are expecting pics. After release చూద్దాం.
ఓకే, అల్లు అర్జున్, రామ్ చరణ్ ఇద్దట్లో ఎవరిని చూస్తే మీకు స్టార్ రా బాబు, రియల్ స్టార్ రా అనిపించింది ఎవరిని?
ఇద్దరు మంచి సార్లే, సూపర్ హీరోలే. But Ram Charan is the discipline person.
Okay, Ram Charan గారు మీకు ఏ సందర్భాన బంగారం అని అనిపించారు?
Discipline, simplicity.
Allu Arjun, Ram Charan ఇద్దరు బిహేవియర్లో మీకు ఏ బిహేవియర్ బాగా ఇష్టం?
ఇద్దరు గుడ్, ఇద్దరు గుడే. Personally Ram Charan is, I like the Ram Charan.
అలా కత్తి పట్టుకొని ఆ షార్ట్స్ కానివ్వచ్చు, ఆ లుక్స్ కానివ్వచ్చు, ఐఏఎస్ ఆఫీసర్లో ఎలా అనిపిస్తుంది అన్న మీకు game changer?
బాగున్నాయి, ఎక్సలెంట్ ఉన్నాయి.
ఓకే, ఓవరాల్గా రామ్ చరణ్ గురించి చెప్పమంటే ఏం చెప్తారన్న?
బంగారం.
ఓకే, ఈసారి సంక్రాంతికి రికార్డులు షేక్ చేయబోతున్నాడా పాన్ ఇండియా లెవెల్లో?
We are expecting pics, definitely అవుతుంది.
Thanks అన్న.